ప్రకృతి మానవుడి మనుగడకు జీవనాధారం కనుక దాన్ని దైవ స్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజిస్తున్నారు. ఇదే సంస్కృతిలోని హిందువుల పండుగల విశిష్టత నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపామును కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నాం. విశాఖ జిల్లా రూరల్ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు నాగుల చవితి పండుగను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకున్నారు. బుధవారం ఉదయం నుండి ప్రజలు గ్రామాలు వదిలి పొలాల బాట పట్టారు. తమ పొలాల్లో ఉన్న పుట్టలను అలంకరించి నాగేంద్ర స్వామికి పళ్ళు, ఫలాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. చిన్నపిల్లలకు పుట్ట వద్ద తలనీలాలు తీయించి బంగారు, వెండి పడగలను పుట్టలో వేసి తమకు ఏ ఆపద రాకూడదని వేడుకున్నారు. నాగుల చవితి పండుగను భక్తులందరూ కుటుంబ సమేతంగా జరుపుకున్నారు.
పవిత్రమైన నాగుల చవితి సందర్భంగా విశాఖపట్నం విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం నక్కపల్లి ప్రజలకు, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, అభిమానులకు, నాకు సహకరిస్తున్న సోదరులందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇది హిందూ సాంప్రదాయం ప్రకారం పవిత్రమైన పండుగ. ఈ నాగుల చవితి అనేది తెలుగు రాష్ట్రాల్లో ప్రతి రైతు కుటుంబంలో కూడా ఈ పండుగ ఘనంగా జరుగుతుంది. ఈ పండుగకు ప్రభుత్వం వారు గుర్తించి సెలవు దినంగా ప్రకటించాలని కోరుకుంటున్నాను.